హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో కుంభకోణం నవగ్రహ క్షేత్రాలలో సూర్యనార్ కోవిల్ లేదా సూర్యనార్ ఆలయం గురించి తెలియచేస్తున్నాము. ద్వాదశాదిత్య క్షేత్రాలలో ఒకటైన సూర్యనార్ కోవిల్ లేదా సూర్యనార్ ఆలయం తమిళనాడురాష్ట్రం తంజావూరు జిల్లా కుంభకోణం సమీపంగా సూర్యనార్ కోవిల్ గ్రామంలో కావేరి నది ఉత్తర ఒడ్డున ఉంది. సూర్యభగవానుడు భార్యలు ఉషాదేవి ప్రత్యూష దేవితో దర్శనమిస్తాడు. ఆలయ సముదాయంలో నవగ్రహాలలో మిగిలిన ఎనిమిది గ్రహదేవతల ప్రత్యేక మందిరం ఉంది. తమిళనాడులోని తొమ్మిది నవగ్రహ ఆలయాలలో ఒకటిగా ఈ ఆలయం పరిగణించబడుతుంది. ఆలయం చోళులచే నిర్మించబడి విజయనగర రాజులచే మార్పులతో విస్తరించబడింది. ద్రవిడశైలిలో ఐదు అంతస్తుల రాజగోపురం ప్రవేశద్వారం ఉపాలయాల చుట్టూ రాతిగోడ నిర్మించబడింది. నవగ్రహాలను అడవిలో నివసించమని బ్రహ్మ శపించాడని కథనం. పురాణకథ ప్రకారం కాలవ అనుఋషి కుష్టువ్యాధి తీవ్రమైన అనారోగ్యాలతో బాధపడుతూ విముక్తికోసం నవగ్రహాలను ప్రార్థించాడు. నవగ్రహాలు ఋషి ప్రార్థనకు సంతుష్టులై వ్యాధి నివారణ అనుగ్రహించారు. మానవులకు వరాలను ప్రసాదించే శక్తి గ్రహాలకు లేదని భావించి బ్రహ్మ గ్రహాలపై కోపగించాడు. బ్రహ్మ తొమ్మిది గ్రహాలను కుష్టు వ్యాధిగ్రస్తులు ఆవమని వారిని భూలోకంలో ప్రస్తుతం ఆలయం ఉన్న ప్రదేశమైన తెల్లని అడవి పువ్వులవనంలో జీవించమని శపించాడు. నవగ్రహాలు శాపవిముక్తి కోరుతూ పరమశివుని ప్రార్థించాయి. శివుడు వారిని ఆ స్థలంలో నివసించమని ఆ ప్రదేశంలో వారిని పూజించే భక్తులను అనుగ్రహించాలని తెలిపాడు. నవగ్రహాలు ఒకే ప్రాంగణంలో నున్న ఏకైక ఆలయం ఇదే అని చెప్పబడినా అదేవిధంగా మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉజ్జయినినందు మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగం ఉన్న ప్రదేశానికి దగ్గరలో నవగ్రహాలకు వేరువేరు మందిరాలున్న ఆలయ సముదాయం ఉంది. ఆ వివరం మా ఉజ్జయిని పోస్టులో చూడవచ్చు. ఆలయంలో శాసనం ప్రకారం ఆలయం కులోత్తుంగ చోళదేవుని పాలనలో నిర్మించారని ఆలయం కులోత్తుంగచోళ మార్తాండలయ అని పిలువబడేదని తెలుస్తున్నది. ప్రసిద్ధ సంగీత విద్వాంసులు శ్రీముత్తుస్వామి దీక్షితులు సూర్యమూర్తి తో ప్రారంభమయ్యే పాటను రచించారు. నవగ్రహ ఆలయాలలో శివుడు విగ్రహం లేని ఏకైక ఆలయం ఇదే. ఆలయం చుట్టూ ఏడు మూలల్లో తిరువిడైమరుదూర్ నందు శివునిరూపమైన మహాలింగేశ్వరస్వామి ఆలయం, తిరువలంచుజిన నందు వినాయకుని వెల్లై వినాయగర్ ఆలయం, స్వామిమాలై నందు సుబ్రహ్మణ్యస్వామిరూపం స్వామిమాలై మురుగన్ ఆలయం, చిదంబరం శివునిరూపం నటరాజార్ ఆలయం, పట్టేశ్వరం వద్ద దుర్గాదేవి తేనుపురీశ్వరర్ ఆలయం, అలంగుడి వద్ద గురుగ్రహం ఆపత్సహాయేశ్వర ఆలయం మరియు సూర్యనార్ కోవిల్ నందు నవగ్రహమూర్తులున్నాయి.
తమిళనాడులోని ఇతర శివాలయాల వలె ఆలయ పూజారులు బ్రాహ్మణుల్లో శైవులు. ఆలయంలోని వినాయకుడిని సూర్యుడు మరియు ఇతర గ్రహాలను దర్శించేముందు పూజించాలి. ఆలయంలో ఉదయం ఉషత్కాలం, కలశాంతి, ఉచికాలం, సాయంత్రం సాయరక్షై, రాత్రి ఇరండంకాలం మరియు అర్ధజామం పేర్లతో వివిధ రకాల అర్చనలు చేస్తారు. నాదస్వరం తాళ వాయిద్యాలతో పూజారులు వేదమంత్రాలు చదవడం, భక్తులు ఆలయ స్తంభం ముందు సాష్టాంగ నమస్కారం చేయడంతో అర్చనలో సూర్యుడు ఉష ఛాయల అభిషేకం, అలంకారం, నైవేద్యం మరియు దీపారాధన నిర్వహిస్తారు. ఆలయంలో ఉదయం ఐదున్నర నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు ఆరుసార్లు అర్చనలు, సంవత్సరానికి రెండు రోజులు ఉత్సవాలు నిర్వహిస్తారు. ఆలయం తమిళనాడు ఎండోమెంట్స్ శాఖ నిర్వహంలో ఉంది. సోమవారం, శుక్రవారం, అమావాస్య, పౌర్ణమి వంటి పక్షం రోజుల్లో మాసపు పండుగల్లో ప్రత్యేక పూజలు చేస్తారు. ఆలయం తమిళనాడులో నవగ్రహ తీర్థయాత్రలో తొమ్మిది నవగ్రహ ఆలయాల్లో ఒకటి. నవగ్రహాలు జనన సమయం ఆధారంగా లెక్కించబడిన జాతకాన్ని పిమ్మట జీవిత గమనాన్ని ప్రభావితం చేస్తాయి. ప్రతిగ్రహం జాతక చక్రంనందు నిర్ధారించిన కాలానికి ఒక నక్షత్రం నుండి మరొక నక్షత్రానికి మారుతుందని, అందువల్ల మానవుల అదృష్టాన్ని ప్రభావితం చేస్తుందని నమ్ముతారు. నవగ్రహాలు మానవులకు సత్ఫలితాలు, దుష్ఫలితాలు కలుగజేస్తాయి. గ్రహాలను అర్చించి ప్రార్థించడం ద్వారా దుష్ఫలితాలు నివారింపబడతాయి. భక్తులు ఆలయంలో దీపాలు వెలిగించి సంబంధిత గ్రహానికి నిర్దేశించిన వస్త్రాలు, ధాన్యాలు, పువ్వులు, ఆభరణాలు సమర్పిస్తారు. స్థానిక కథనం ప్రకారం నవగ్రహాలకు అధిపతి అయిన శివుడు భక్తుల కోరికలను ప్రసాదించడానికి నవగ్రహాలను అనుమతించాడు. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు, స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.